ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రం రెండవ రోజు పారాయణం, శుక్రవారం 8వ అధ్యాయం. మానవ జన్మ యొక్క ప్రాముఖ్యము, బాబా యొక్క భిక్షాటనము, బాయిజాబాయి యొక్క ఎనలేని సేవ, ముగ్గురి పడక స్థలము, రహతా నివాసి కుశాల్ చంద్. ఈ విషయాల గురించి హేమాడ్ పంత్ మహాశయుడు ఈ అధ్యాయంలో మనకు వివరిస్తూ ఉన్నారు. మానవ జన్మ యొక్క ప్రాముఖ్యం ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఫౌండేషన్ ఆధ్యాత్మిక జ్ఞానానికి, ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించాలనుకునే వారికి ఇది ఫౌండేషన్, పునాది. మానవ జన్మ యొక్క ప్రాధాన్యత తెలుసుకోకుండా ఆధ్యాత్మిక మార్గం మీద కానీ లేదా భక్తి జ్ఞాన వైరాగ్యాల మీద కానీ శ్రద్ధ కలగాలంటే కష్టం. ముందు మానవ జన్మ యొక్క ప్రాధాన్యత తెలియాలి, శరీరం యొక్క అల్పత్వం తెలియాలి. ఈ అద్భుత విశ్వమందు భగవంతుడు కోటాను కోట్ల జీవులను సృష్టించి ఉన్నాడు. దేవ, యక్ష, గంధర్వాదులు, జంతు కీటకాదులు, మనుషులు మొదలగు వాని సృష్టించాడు. స్వర్గము, నరకము, భూమి, మహాసముద్రము, ఆకాశమునందు నివసించు జీవకోటి అంతయు సృష్టించాడు. వీరిలో ఎవరి పుణ్యం ఎక్కువగునో వారు స్వర్గానికి పోయి వారి పుణ్యఫలం అనుభవించిన పిమ్మట క్రిందికి త్రోసివేయబడతారు. ఎవరి పాపం ఎక్కువగునో వారు నరకానికి పోతారు. అచ్చట వారు పాపములకు తగినట్లు బాధలను అనుభవిస్తారు. పాపపుణ్యములు సమానమగునప్పుడు భూమిపై మానవులుగా జన్మించి మోక్ష సాధనమునకే అవకాశం పొందుతారు. వారి పాపపుణ్యములు నిష్క్రమించినప్పుడు, అనగా పూర్తిగా సమాప్తి అయినప్పుడు వారికి మోక్షము కలుగును. వేయేల మోక్షము కానీ పుట్టుక కానీ వారు వారు చేసుకున్న కర్మపై ఆధారపడి ఉంటుంది. మానవ శరీరం యొక్క ప్రత్యేక విలువ ఏమిటంటే, జీవకోటి అంతటికి ఆహారము, నిద్ర, భయము, సంభోగము సామాన్యం. మానవునికి ఇవిగాక మరొక ప్రజ్ఞ గలదు, అది ఏ జ్ఞానము. దీని సహాయముననే మానవుడు భగవత్ సాక్షాత్కారాన్ని పొందగలుగుతాడు. ఇంకే జన్మ ఎందును దీనికి అవకాశం లేదు. ఈ కారణం చేతనే దేవతలు సైతం మానవ జన్మను ఈర్ష్యతో చూస్తారు. వారు కూడా భూమిపై మానవ జన్మమెత్తి మోక్షం పొందాలని కోరుకుంటూ ఉంటారు. కొంతమంది మానవ జన్మం చాలా నీచమైనదనియు, చీము రక్తము మలములతో నిండి ఉండుననియు, తుదకు శిథిలమై రోగానికి మరణానికి కారణమవుతుందని అంటారు. కొంతవరకు ఇది కూడా నిజమే.
ఇన్ని లోపములు ఉన్నప్పటికీ మానవునకు జ్ఞానాన్ని సంపాదించే శక్తి గలదు. శరీరం ఉండుట చేతనే మానవుడు తన దేహం యొక్క, జగత్తు యొక్క అనిత్యత్వమును గ్రహించి, అల్పత్వమును గ్రహించి, ఇంద్రియ సుఖముల పట్ల విరక్తి పొంది నిత్యానిత్య వివేకముతో కడకు భగవత్ సాక్షాత్కారాన్ని పొందుచూ ఉన్నాడు. శరీరం మలభూయిష్టమైనదని నిరాకరిస్తే మోక్షాన్ని సంపాదించే అవకాశాన్ని పోగొట్టుకుంటారు. దేహమును ముద్దుగా పెంచి విషయ సుఖములకు మరిగితే నరకంలో పడతారు. ఉచిత మార్గం ఏమిటంటే దేహమును అశ్రద్ధ చేయకూడదు. అలాగని దాన్ని లోలత్వంతో, మోహంతో పోషింపనుకూడదు. తగు జాగ్రత్త మాత్రమే తీసుకోవాలి. గుర్రపు రౌతు తన గమ్యస్థానం చేరు వరకు గుర్రమును ఎంత జాగ్రత్తతో చూసుకుంటాడో అంత జాగ్రత్త మాత్రమే తీసుకోవాలి. ఈ శరీరాన్ని మోక్ష సాధన లేక ఆత్మసాక్షాత్కారం కొరకు వినియోగించాలి. ఇది జీవుని పరమావధి అయి ఉండవలెను. భగవంతుడు అనేక జీవులను సృష్టించినప్పటికీ అతనికి సంతుష్టి కలగలేదట. ఎందుకంటే భగవంతుని శక్తిని అవేయూ గ్రహించలేకపోయినవి. అందుచేత భగవంతుడు ప్రత్యేకంగా మానవుని సృష్టించినాడు. వానికి జ్ఞానం అనే ప్రత్యేక శక్తిని ఇచ్చినాడు. మానవుడు భగవంతుని లీలలను, అద్భుత కార్యములను, షేముషీ విజ్ఞానములను చూచి పరవశమొందినప్పుడు భగవంతుని మిక్కిలి సంతుష్టి చెంది ఆనందిస్తాడు. అందుచే మానవ జన్మ పొందుట లభించుట గొప్ప అదృష్టం. బ్రాహ్మణ జన్మ పొందుట అందులోనూ శ్రేష్టం. అన్నిటికంటే గొప్పది సాయిబాబా చరణార విందారములపై సర్వస్వ శరణాగతి చేసే అవకాశం కలుగుట. మానవుని విద్యుక్త ధర్మం. మానవ జన్మ విలువైనదనియు దానికి ఎప్పటికైనాను మరణం అనివార్యమనియు గ్రహించి మానవుడు ఎల్లప్పుడూ జాగరూకుడై ఉండి జీవిత పరమావధిని సాధించటానికి ప్రయత్నించాలి. ఏమాత్రమును అశ్రద్ధ కానీ ఆలస్యం కానీ చేయకూడదు. త్వరలో దాన్ని సంపాదించటానికి ప్రయత్నం చేయాలి. భార్య చనిపోయిన వాడు రెండవ భార్య కొరకు ఎంత ఆతృత పడతాడో, తప్పిపోయిన యువరాజుకై చక్రవర్తి ఎంతగా వెదక ప్రయత్నం చేస్తాడో, విసుగు విరామం లేక రాత్రింబవళ్ళు కృషి చేసి ఆత్మసాక్షాత్కారాన్ని సంపాదించాలి. బద్ధకము, అలసత్వము, కునుకుపాట్లను దూరమునర్చి అహోరాత్రములు ఆత్మయందే ధ్యానం నిలపాలి. ఈ మాత్రం చేయకపోతే మనము పశుప్రాయులమైపోతాం. తక్షణ కర్తవ్యం ఏమిటంటే, మన ధ్యేయము సత్వర ఫలించు మార్గం ఏమిటంటే వెంటనే భగవత్ సాక్షాత్కారం పొందిన సద్గురువు వద్ద కేగుట.
ఆధ్యాత్మిక ఉపన్యాసములు ఎన్ని విన్నప్పటికీ పొందనట్టిదియు, ఆధ్యాత్మిక గ్రంథములు ఎన్ని చదివినను తెలియనట్టిదియు అగు ఆత్మసాక్షాత్కారం సద్గురువుల సాంగత్యం చే సులభంగా పొందవచ్చు. నక్షత్రములన్నీ కలిసి ఇవ్వలేని వెలుతురును సూర్యుడు ఎట్లు ఇవ్వగలుగుతున్నాడో అలాగే ఆధ్యాత్మికోపన్యాసములు గ్రంథములు ఇవ్వలేని జ్ఞానమును సద్గురువు విప్పి చెప్పగలుగుతాడు. వారి చర్యలు, సామాన్య సంభాషణలే మనకు మౌన ప్రమోదములు కాగలవు. శాంతి, క్షమ, వైరాగ్యము, దానము, ధర్మము, మనోదేహములను స్వాధీనముందుంచుకొనుట, అహంకారం లేకునుట మొదలగు శుభలక్షణములు వారి ఆచరణలో చూచి భక్తులు నేర్చుకుంటారు. వారి పావన చరితములు భక్తుల మనములకు ప్రబోధములు కలగజేసి వారిని పారమార్థికంగా ఉద్ధరిస్తుంది. సాయిబాబా అట్టి మహాపురుషుడు, సద్గురువు. బాబా సామాన్య ఫకీరు వలె సంచరిస్తూ ఉన్నప్పటికీ వారెప్పుడునూ ఆత్మానుసంధానమునందే నిమగ్నులవుతూ ఉండేవారు. దైవభక్తి గల పవిత్ర హృదయులు వారికి సదా ప్రీతిపాత్రులు. వారు సుఖములకు ఉప్పొంగేవారు కాదు, కష్టముల వలన కృంగిపోవారు కారు. రాజైనను నిరుపేదైనను వారికి సమానమే. తమ దృష్టి మాత్రమున ముష్టివాణ్ణి చక్రవర్తిగా చేయగల శక్తి ఉన్నప్పటికీ బాబా ఇంటింటికి తిరిగి భిక్ష ఎత్తేవారు. వారి భిక్షాటనము ఎట్టిదో చూద్దాం. బాబా యొక్క భిక్షాటనం. షిరిడీ జనులు పుణ్యాత్ములు. ఎందుకంటే వారి ఇండ్ల ఎదుటనే కదా బాబా భిక్షుకుని వలె నిలిచి అమ్మా రొట్టె ముక్క పెట్టు అని అంటూ దాన్ని అందుకోవడానికి చేయి చాచెడివారు. చేత ఒక రేకు డబ్బా పట్టుకొని భుజానికి ఒక గుడ్డజోల తగిలించుకుని భిక్షాటనకు పోయేవారు. బాబా కొన్ని ఇండ్లకు మాత్రమే భిక్షకు పోయేవారు. పులుసు, మజ్జిగ వంటి ద్రవ పదార్థములు, కూరలు మొదలుగునవి రేకు డబ్బాలో పోసుకునేవారు. అన్నము, రొట్టెలు మొదలుగుని జోలలో వేయించుకునేవారు. బాబాకు రుచి అనేది తెలియదు. వారు జిహ్వను స్వాధీనమందుకున్నారు కాబట్టి అన్ని పదార్థమును రేకు డబ్బాలోనూ జోలెలోనూ వేసుకునేవారు. అన్ని పదార్థములు ఒకేసారి కలిపివేసి భుజించి సంతుష్టి చెందేవారు. పదార్థముల రుచిని పాటించేవారు కాదు, కోరేవారు కాదు. వారి నాలికకు రుచి అనేది లేనట్లే కనిపిస్తూ ఉండేది. బాబా భిక్షకు ఒక పద్ధతి, కాలనియమం లేదు. ఒక్కొక్క దినము కొన్ని ఇళ్ల వద్ద మాత్రమే భిక్ష చేసేవారు. ఒక్కొక్కసారి 12 సార్లు కూడా భిక్షకు వెళ్ళేవారు. భిక్షలో దొరికిన పదార్థములను అన్నింటినీ ఒక మట్టి పాత్రలో వేసేవారు. దాన్ని కుక్కలు, పిల్లులు, కాకులు విచ్చలవిడిగా తింటూ ఉండేవి. వాటిని తరిమేవారు కూడా కాదు. మసీదు తుడిచి శుభ్రం చేయు స్త్రీ 10-12 రొట్టె ముక్కలను నిరాటంకంగా తీసుకొని పోయేది.
కుక్కలను పిల్లులను కూడా కలలో సైతం అడ్డుపెట్టని వారు ఆకలితో ఉన్న పేదల ఆహారమునకు అడ్డు చెప్తారా? పకీరు పదవి నిజమైన మహారాజ పదవి అని, అది శాశ్వతమని, మామూలు సిరి సంపదలు క్షణభంగురాలని బాబా ఎప్పుడూ అంటూ ఉండేవారు. ఆ పావన చరితని జీవితం వంటి జీవితమే కదా మిగులు ధన్యమైంది. మొదట షిరిడీ ప్రజలు బాబాను ఒక పిచ్చి పకీరని తలచి ఆ విధంగానే పిలిచేవారు. భోజనోపాధికై రొట్టె ముక్కలకై గ్రామంలో భిక్షనెత్తి పట్టపోసుకెనడి పేద పకీరంటే ఎవరికి గౌరవం ఉంటుంది చెప్పండి? కానీ ఈ పకీరు పరమ విశాల హృదయుడు, ఉదారుడు, ధనాపేక్ష లేశమాత్రం లేని నిరాసక్తుడు. బాహ్య దృష్టికి వారు చెంచలునిగను స్థిరత్వం లేని వారుగను కనిపించినను లోనవారు స్థిరచిత్తులు. వారి చర్యలు అంతుపట్టనివి. ఆ కుగ్రామంలో కూడా బాబాను ఒక గొప్ప మహాత్మునిగా గుర్తించి సేవించిన ధన్యజీవులు కొద్దిమంది గలరు. అట్టి వారిలో ఒకరి వృత్తాంతం ఇక్కడ చెప్పబోతూ ఉన్నాను. బాయిజాబాయి యొక్క ఎనలేని సేవ. తాత్యాకోతే పాటీలు తల్లి పేరు బాయిజాబాయి. ఆమె ప్రతిరోజు మధ్యాహ్నం తలపై ఒక గంపలో రొట్టె కూర పెట్టుకుని సమీపంలో ఉన్న చెట్టు నీడలో ముళ్ళు పొదలు లెక్కచేయక, చిట్టడవిలో ముళ్ళు పొదలు లెక్కచేయక క్రోసుల కొద్ది దూరము నడిచి ఆత్మధ్యానములో నిశ్చలముగా ఎక్కడో కూర్చుని ఉన్న బాబాను వెతికి పట్టుకుని భోజనం పెడుతూ ఉండేది. బాబాకు సాష్టాంగ నమస్కారం చేసి వారి ఎదుట విస్తరొకటి వేసి తాను తెచ్చిన రొట్టె కూర మొదలగు భోజన పదార్థాలను వడ్డించి కొసరి కొసరి వాటిని బాబా చే తినిపిస్తూ ఉండేది. ఆమె భక్తి విశ్వాసములు అద్భుతమైనవి. ఎనలేని ఆమె సేవను బాబా చివరి వరకు మరవలేదు. ఆమె సేవకు తగినట్లు ఆమె పుత్రుడుకు తాత్యా పాటీలను ఎంతో ఆదరించి ఉద్ధరించారు. ఆ తల్లి కొడుకులకు బాబా సాక్షాత్తు భగవంతుడనే విశ్వాసం ఉండేది. కొన్ని సంవత్సరాల తదుపరి బాబా అడవులకు పోవుట మాని మసీదులోనే కూర్చుండి భోజనం చేసేవారు. అప్పటి నుంచి పొలంలో తిరిగి బాబాను వెతికి పట్టుకునే శ్రమ బాయిజాబాయికి తప్పిపోయింది. ముగ్గురి పడక స్థలం. ఎవరి హృదయమందు సదా వాసుదేవుడు నివసించుచుండునో అట్టి మహాత్ములు ధన్యులు. అట్టి మహాత్ముల సాంగత్యం లభించిన భక్తులు గొప్ప అదృష్టవంతులు. తాత్యాకోతే పాటీలు, మహల్సాపతి ఇద్దరూ అట్టి అదృష్టశాలురు. బాబా వారిరువురిని సమానంగా ప్రేమించిడివారు. బాబా వారిరువురితో కలిసి మసీదులో తమ తలలను తూర్పు, పడమర, ఉత్తరముల వైపు చేసి మధ్యలో ఒకరి కాళ్ళు ఒకరికి తగినట్లు పండుకునేవారు. పక్కలు పరుచుకొని వానిపై చితకిలబడి సగం రేయి వరకు ఏవేవో సంగతులు ముచ్చరించుకునేవారు. అందులో ఎవరికైనా నిద్ర వస్తూ ఉంటే తక్కిన వారు వారిని మేలుకొలుపుతూ ఉండేవారు.
తాత్యా పండుకొని గుర్రు పెడితే బాబా వాడిని అటు ఇటు ఊపి వాని శిరస్సును గట్టిగా నొక్కుతూ ఉండేవారు. బాబా ఒక్కొక్కసారి మహల్సాపతిని అక్కున చేర్చుకొని అతని కాళ్ళు నొక్కి వీపు తోమిడివారు. ఈ విధముగా 14 సంవత్సరం తాత్యా తన తల్లిదండ్రులను విడచి బాబాపై ప్రేమచే మసీదులోనే పండుకునేవారు. అవి మరపురాని మధుర దినములు. బాబా ప్రేమానురాగములు కొలవరానివి. వారి అనుగ్రహము ఎంత అని చెప్పడానికి అలవి కానిది. తండ్రి మరణించిన పిమ్మట తాత్యా గృహ బాధ్యతను స్వీకరించి ఇంటిలోనే నిద్రించటం ప్రారంభించాడు. రహతా నివాసి కుశాల్ చందు. షిరిడీలో తాత్యా తండ్రిగారైన గణపతిరావు కోతే పాటీలును బాబా ఎంత ప్రేమాభిమానంతో చూసేవారో అంతటి ప్రేమాధరములతో రహతా నివాసియగు చంద్రభాను సేటు మార్వాడిని చూసేవారు. ఆ సేటు మరణించిన పిమ్మట అతని అన్న కొడుకు కుశాల్ చందును కూడా మిక్కిలి ప్రేమతో చూస్తూ అహర్నిశలు వాని యోగక్షేమములు తెలుసుకునేవారు. ఒక్కొక్కప్పుడు టాంగాలోను మరొకప్పుడు ఎద్దుల బండి మీద బాబా తన సన్నిహిత భక్తులతో కలిసి రహతా పోయేవారు. రహతా ప్రజలు బాజా భజంత్రీలతో ఎదురేగి బాబాను గ్రామ సరిహద్దు ద్వారం వద్ద దర్శించి సాష్టాంగ నమస్కారం చేసేవారు. తర్వాత మహావైభవముగా బాబాను గ్రామంలోనికి సాదరముగా తీసుకొని వెళ్ళేవారు. కుశాల్ చంద్ బాబాను తన ఇంటికి తీసుకొని పోయి తగిన ఆసనమునందు కూర్చుండజేసి భోజనం పెట్టేవారు. ఇరువురు కొంతసేపు ప్రేమోల్లాసములతో ముచ్చటించుకునేవారు. తదుపరి బాబా వారిని ఆశీర్వదించి షిరిడీ చేరుకునేవారు. షిరిడీ గ్రామమునకు సమాన దూరంలో ఒకవైపు రహతా, మరోవైపు నీమ్గా ఉన్నవి. ఈ రెండు గ్రాములు దాటి బాబా ఎప్పుడూ ఎక్కడికి పోయి ఉండలేదు. వారెప్పుడు కూడా రైలు బండిలో ప్రయాణం చేసి ఎరుగరు. రైలు బండిని కనీసం చూచి కూడా ఉండలేదు. కానీ సర్వజ్ఞుడైన బాబాకు బండ్ల రాకపోకలు ఖచ్చితంగా తెలుస్తూ ఉండేవి. బాబా వద్ద సెలవు పుచ్చుకొని వారి ఆజ్ఞానుసారం ప్రయాణం చేయువారు ఏ ఇబ్బందులు లేకుండా క్షేమంగా ఇంటికి చేరుకునేవారు. బాబా ఆదేశానికి వ్యతిరేకంగా పోవువారు అనేక కష్టముల పాలవుతుండేవారు. అటువంటి కొన్ని సంఘటనలు మరికొన్ని ఇతర విషయములను రాబో అధ్యాయంలో చెప్తాను. 8వ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. ఓం శ్రీ సాయిరామ్.